జాతీయ పెన్షన్ల దినోత్సవం సందర్భంగా మా Telangana pension central association Jagtial జిల్లా శాఖ తరఫున జాతీయ పెన్షన్ల దినోత్సవం ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో మరి విశిష్ట పెన్షనర్లకు కూడా మరి సన్మాన కార్యక్రమాలు కూడా ఉంటాయి. మరి ముఖ్య అతిథిగా జిల్లా ట్రెజరీ అధికారి ఏటీఓ, అసిస్టెంట్ ఏటీఓ మధు కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు రిటైర్డ్ తహసీల్దార్ పిసి హనుమంతరెడ్డి గారు, అట్లాగే మా కోశాధికారి, రిటైర్డ్ మార్కెటింగ్ సూపర్వైజర్ మార్కెటింగ్, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా ఉపాధ్యక్షులు వెల్ముల ప్రకాశ్రావు గారు, మరి ఈ కార్యక్రమంలో హాజరైన కె సత్యనారాయణ మార్కెటింగ్ సెక్రటరీ గారు, ఎండి ఇక్బాల్ గారు, ఎండి యూసుఫ్ గారు, లక్ష్మణరాజు గారు, నారాయణ గారు, నాయన్ సంజీవరావు గారు, టి కమల గారు, బి గంగమ్మ గారు, కట్ట గంగాధర్ గారు, బి మురళీధర్ గారు, బ్రహ్మయ్య గారు, బత్తుల శంకర్, మహమ్మద్ అమీర్ ఖాన్, పి ప్రసాద్, ఎం లచ్చన్న, గంగా సంజీవన్, ఎ చంద్రప్రకాష్, ఏ స్వామి గారు, సత్తయ్య గారు, వి నారాయణ ప్రసాద్ గారు, గుమ్మడి గారు, పోచయ్య గారు.
ముందుగా జాతీయ పెన్షనర్ల దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెన్షనర్దారులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇచ్చట విచ్చేసిన అన్ని ఇరిగేషన్ వివిధ హోదాలో పనిచేసి, ముఖ్యంగా పెన్షనర్ దినోత్సవ సందర్భంగా మరొకసారి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మన పెన్షన్ అనేది ప్రతి ఉద్యోగికి ఇది హక్కు, ఇది అనేది మన నకారా గారు మరి మనకు గవర్నమెంట్ తరఫున పోరాడి అందరికీ పెన్షన్ అనేది హక్కుగా మనకు అందరికీ సాధించి పెట్టిన నకారా గారికి మనం అందరి మరి మనం కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉంది. ఆ నకారా గారు గౌరవ సుప్రీంకోర్టు ద్వారా మనకు సాధించి పెట్టిన సందర్భంగా ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. మనం ప్రతిసారి అవేర్నెస్ పెడుతున్నాము, చెప్తున్నాము, బీపీ, షుగర్లు అవన్నీ కంట్రోల్లో పెట్టుకోవాలి. అందరు ఇంటికి పరిమితం కాకుండా మరి అందరు ఒక చోట ప్రొద్దున్న సాయంత్రం కలిసి వాకింగ్ అది ఇది చేసుకుంటూ కలిసి చేస్తూ ఉంటే మరి ఆరోగ్యంగా ఉంటారు ఎక్కువ మటుకు. ఆరోగ్యమే మరి ఇప్పుడు ఈ ఓల్డ్ ఏజ్లో కూడా ముఖ్యమైనది కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ముఖ్యంగా పెన్షనర్స్ టార్గెట్ చేసుకొని మరి కొంతమంది వాళ్ళని ఏమంటారంటే సైబర్ నేరగాళ్ళు మరి వాళ్ళ వలలో పడి చాలా మంది వాళ్ళ పెన్షన్ కానీ పెన్షన్ అమౌంట్ కానీ కోల్పోతున్నారు. అటువంటి ఎలాంటి లింకులు మనం వేరే సంబంధించిన ఎలాంటి లింకులు ఓపెన్ చేయొద్దు, అటువంటి వాళ్ళు పడద్దు, వేరే నెంబర్ నుంచి వచ్చేటి మనకు రెస్పాండ్ కావద్దు. ఇది చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ముఖ్యంగా అందరు పెన్షనర్స్ అందరు గమనించుకోవాలి. ఓన్లీ ఎస్బీఐ కానీ ఏ బ్యాంకు నుంచి కానీ కేవైసీ కానీ ఏది అప్డేట్ చేయమని ఎవ్వరు కూడా చెప్పరు. ఏదైనా అవసరం ఉంటే బ్యాంకు నుంచి ఫోన్ వస్తే బ్యాంకుకి వెళ్ళి చూసుకోవాలి తప్ప ఆ లింకులు ఓపెన్ చేయడం కానీ వాళ్ళ ఫోన్కు రెస్పాండ్ అవ్వడం కానీ ఇటువంటి చేయకూడదు. మనము కూడబెట్టుకున్న సొమ్మును పోగొట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇటువంటి దాని మీద బాగా చాలా జాగ్రత్తగా ఉండాలి. సివిపి పాత సిస్టమ్ ఉండే కదా, దాంట్లో మనం కొందరు కోర్టుకి వెళ్ళి 11 years and 3 years 3 monthsకే మనం సిడిపి రిస్టోర్ చేయాలని తెచ్చుకున్నాము. అది తెచ్చుకున్న దాన్ని మళ్ళీ సుప్రీం హైకోర్టు గౌరవ హైకోర్టు కొట్టేసింది, గవర్నమెంట్ ఫేవర్గా తీర్పిచ్చింది కాబట్టి మళ్ళీ రిస్టోర్ అవుతుంది.
ఈ పెన్షన్ అనేది మన ఉద్యోగుల హక్కు. ఇది మనకు దానం కాదు, ధర్మం కాదు. అది మన ఇన్నేళ్ళు సేవ చేసి ఉద్యోగం చేసి ప్రజలకు సేవ చేసిన దానికి దాని మన హక్కు అన్నమాట. అందుకని ఈ పెన్షన్ హక్కులను మనం కాపాడుకోవాలి. ఇప్పటికీ గవర్నమెంట్ 2004 తర్వాత పెన్షన్ అనేది తీసేసింది, సిపిఎస్ అని పెట్టింది. అది మనకు ఈ జాతీయ దినోత్సవంలో మన నకారా గారిని కలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. వారు చేసిన కృషి పోరాట ఫలితంగానే మనం ఈ హక్కును సంపాదించుకున్నాము. అంతకుముందు పెన్షన్ అనేది లేదు. కావున ఈ పెన్షన్ దినోత్సవం ద్వారా వచ్చిన అన్ని శాఖల ఉద్యోగుల పెన్షన్లందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.
మరి ఈరోజు మన జాతీయ పెన్షన్ల దినోత్సవం సందర్భంగా మన ముఖ్య అతిథిగా హాజరైన సోదరుడు, మా ఆప్తుడు మధుకుమార్. అయితే గతంలో మన పెన్షన్ 1982కు ముందు మన పెన్షన్ ఇవ్వకపోయేది, ఆ పెన్షన్ అనేది మంజూరే కాలేదు. అప్పుడు నకాల్ అనే వ్యక్తి 1982లో సుప్రీంకోర్టులో కేసు వేస్తే అప్పటి నుంచి మనకు ఇది సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏమంటే ఈ పెన్షన్ అనేది పెన్షన్ల హక్కు, వాళ్ళకి సాయం చేయడం కాదు, వారికి కంపల్సరిగా పెన్షన్ ఇవ్వాలంటే అప్పటి నుంచి మనకు పెన్షన్ మంజూరు అవుతుంది. మరి ఈ మన ప్రభుత్వంలో కూడా ఇప్పుడు చాలా పెన్షన్లకు చాలా కష్టాలు ప్రారంభమైనాయి. అంటే గతంలో కేసీఆర్ గారు 3 ఏళ్ళు 61 ఏళ్ళు పెంచే వరకు చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటాడు, 3 ఏళ్ళు పెంచడం వల్ల నాకు మేము ఈ ప్రయోజనాలు ఇవ్వలేకపోతున్నాను అంటున్నాడు. అయితే ఇప్పుడు దాదాపు ఒక దాదాపు సంవత్సరం నుంచి మరి వాళ్ళకు పెన్షన్లు, రిటైర్ వాళ్ళకు పెన్షన్ అందడం లేదు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. పెళ్ళిళ్ళు చేద్దామంటే, ఇల్లు కట్టుకుందామంటే, రిటైర్మెంట్ జీవితంలో ఆ పైసలు వస్తే ఏమన్నా చేసుకుందామని అంటే వాళ్ళకు బాగా లేక వాళ్ళు కొంతమంది రాష్ట్రంలో ఒక 24 మంది చనిపోయారు. ఏది వేదతోని ఇంకెప్పుడు వస్తాయి అని అప్పుల బాధ దాడలేక చనిపోయారు. మరి ఇటువంటి సంఘటనల పట్ల మా జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు మా మారం జగదీశ్వర్ గారు కూడా మరి ముఖ్యమంత్రిని సంప్రదించారు. కొద్ది కొద్దిగా విడుదల చేస్తామని చెప్పారు. మొన్న 700 కోట్లు విడుదల చేసినా అది ఉద్యోగుల జీతాలకే అంటే పోయింది. మనందరికి కూడా పెన్షన్లకు ఆ పెన్షన్ ప్రయోజనం రాలేదు. కొంతమందికి ఇంక కటకంగా ఉన్నటువంటి కొన్ని ప్రయోజనాలు మంజూరైనా ఇంకా కొందరికి మా రాష్ట్ర అధ్యక్షుడు గాజుల నరసయ్య కృషితో కొందరికి మంజూరు చేసిన మేము కోరుట్ల, Jagtial, మల్యాల ఈ ఏరియాలలో కొందరికి మంజూరు చేయడం జరిగింది. మరి చాలా మంది కూడా ఈ పెన్షన్ ప్రయోజనాలు లభించక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ముఖ్యంగా పోయి వినా కూడా మంచిది మంచిది అని అంటున్నారు, కానీ అది ఇంతవరకు మంజూరు కావడం లేదు. మాకు ఈ పెన్షన్లకు కూడా ఆదాయం పన్ను రద్దు చేయాలని కూడా మేము పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని కూడా నిర్వహించినాం. పెన్షన్ అనేది గౌరవప్రదమైన హక్కు, గౌరవప్రద ఈ ప్రభుత్వం ఇచ్చేది మన గౌరవ వేతనం మాత్రమే. మనకు ఏదో 30 ఏళ్ళు చేసినందుకు గౌరవ వేతనమే. ఆ వేతనం మీద మనం ఆదాయం పన్ను కడుతున్నాం. ఆదాయం పన్ను అంటే ప్రతి ఒక్కొక్కసారి మన జీతంలో ఒక నెల జీతం మొత్తం ఒక నెల పెన్షన్ మొత్తం పోతుంది. మరి ఈ దృష్టి నుంచి కాపాడాలని గౌరవ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి కూడా మా అసోసియేషన్ తరఫున పోస్ట్ కార్డులు మరి లేఖలు కూడా పంపడం జరిగింది. ఉద్యమం కూడా ధర్నా చేయడం జరిగింది. అట్లాగే ఈ పెన్షనర్ల కోసం కలెక్టరేట్ ముందు కూడా ఇటీవల మేము ధర్నా కూడా చేసినాం. దాన్ని మనం క్యాష్లెస్ ఇస్తామని చెప్పింది గత కేసీఆర్ ప్రభుత్వం, ఆయన కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇవ్వడం లేదు. అయితే క్యాష్లెస్ మనకు సౌకర్యం ఉంటే మనకు ఇప్పుడు హాస్పిటల్కు, కార్పొరేట్ హాస్పిటల్కు పోతే మనకు వెంటనే ఈ కార్డు, ఆరోగ్య కార్డు తీసుకొని మనకి ఎలాంటి డబ్బులు లేకుండా మనకు 4 లక్షలు కానీ 10 లక్షలు కానీ ట్రీట్మెంట్ జరుగుతుంది. కానీ ఇది లేకపోవడం వల్ల మనకు ముందుగా పైసలు కడితేనే ట్రీట్మెంట్ అవుతుంది. దాంతో ఎంతో ఇబ్బంది పడుతున్నాం. మెడికల్ రియంబర్స్మెంట్ అనేది ఉన్నది. మెడికల్ రియంబర్స్మెంట్ ఇప్పుడు మనం ఒక 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టుకున్న ఒక 2 లక్షలు 1.5 లక్షలు మాత్రమే వస్తుంది. మరి ఎంత దుస్థితిలో మనం పెన్షన్ కొనసాగుతున్నాం. ఈ అన్ని
పెన్షనర్స్ అంటే దాదాపు పాత పరిచయాలు, పాత పరిచయాలు దాదాపు పెన్షనర్స్ అంటే అలా నేను ఒక ఆత్మక ఎవరు పెన్షన్ వస్తే నాకు ఏమంటారంటే నాకు ఏమంటారు ఆత్మీయులాగా అనుకుంటా. ఎవరు మామూలుగా పెన్షనర్స్ అంటే ప్రేమ. మా నాన్న పెన్షన్, మా చిన్నబాబు, మేనత్తలు అందరు మెయిన్. నాకు మామూలుగా ఎంప్లాయ్ వస్తే నేను మళ్ళీ పక్క పెడతా. ఫస్ట్ పెన్షన్ వచ్చి పెన్షన్ నాకు ఏమైనా కూర్చోబెట్టి ఏం చేస్తాను, ఇప్పుడు చేస్తున్నా, రేపు చేస్తా, ఇంకా ఎక్కువ చేస్తాను. ఇంకొకటి అన్న ఒక చిన్న సమస్య, Jagtial సార్ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నాయి, ఎన్జిఓస్ ఉన్నది, టీచర్స్ ఉన్నాయి, ఎన్నో ఇల్లు ఉన్నాయి. ప్రతిసారి నాకు ఒకటి ఈ క్యాలెండర్ ఇస్తారు, అందరూ ఇచ్చిపోతారు. కానీ మీ క్యాలెండర్ నా టేబుల్ ఉంటుంది. గత 4 సంవత్సరాల నుంచి మీదే నాకు ఇప్పుడు స్టిల్ నా బ్యాగ్
టేబుల్ క్యాలెండర్.
టేబుల్ క్యాలెండర్ మనది.
ఎంత వస్తారు, ఎంత ఇస్తారు, అన్ని పక్కకు పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా. ఇప్పుడు కూడా చేస్తాను. మా తరపు నుంచి ఏ సాయం కానీ అర్ధరాత్రి మీకు బిజీ అయిపోయి పని చేసి పెడతాను అందరికీ.
ఎం లచ్చన్న గారికి సన్మానము మధు ఏడీ వారి జరుపుతున్నారు.
వచ్చానా?
మార్కెట్ కార్యదర్శిగా, మార్కెట్ గ్రేడ్ 1 సెక్రటరీగా
విశిష్ట సేవలు అందించి
మార్కెట్ కమిటీలో విశిష్ట సేవలు అందించినందుకు గాను వారికి సన్మానం చేయడం జరిగింది.
కొయ్యల సత్యనారాయణ గారు.
బొబ్బరి
ఉన్నాడు.
మొహమ్మద్ యాకూబ్
Jagtial సంఘానికి స్మైలీ యాకూబ్ గారు.
MUNICIPAL యాకూబ్ అనే పేరు మధ్య కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు మరి ఎంతో మంది
సేవ చేసిండు.
ఆర్డీఓలకు.
కూడా సబ్ ఇన్స్పెక్టర్
పట్టుకొని ఎన్ లక్ష్మణ్ రాజు వ్యవసాయ శాఖ, బి నారాయణ గారు
బి నారాయణ గారు
విద్యాశాఖలో సేవలు అందించారు.
విద్యాశాఖలో.
నాయని సంజీవరావు గారు సేవలు అందించారు.
నమస్తే. అవునా?
హలో,
టోపీ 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 మంచి ఒరిజినల్ టోపీ.
ఎంత?
ఫోటోలు కూడా తీయండి.
కిరణ్ కొట్టు, కిరణ్ కొట్టు.